నీ సినిమా అయిపోయిన తర్వాత నువ్వు ఎవరి నీడలో ఉన్నావు, నీ చేతిలో ఎవరి చేయి ఉంది అన్న గ్రావిటీ ఏంటన్నది నీకు కొన్ని రోజుల తర్వాత అర్థమవుతుంది. అది నాకు నేను చాలా నిర్మోహమాటంగా చెప్పుకోగలుగుతా. My last outing in the Telugu film industry, it was not a great experience for me because I failed big time. And చాలా ఇష్టమైన వెంకీ సార్కి నేను డెలివర్ చేయలేకపోయాను అన్న ఒక బాధతో చాలా డౌన్లో ఉన్నప్పుడు I didn't know what to do. Effort పెట్టాము, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము, it didn't work out, what to do అన్న ఒక కన్ఫ్యూజన్. మనమందరం directors, we're all very vulnerable creatures, right? ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఒక క్రాఫ్ట్ మీద కష్టపడి జనాలకి చూపించినప్పుడు అది నచ్చనప్పుడు something went wrong, we don't know what it is, ఒక కన్ఫ్యూజన్లో ఉంటాం. ఆ టైంలో ఎవరు ఫోన్ చేసినా సరిగా మాట్లాడరు, ఎవరు చూ everybody is feeling a little awkward about it, right? అప్పుడు నాకు ఫోన్ చేశాడు ఆ మనిషి, only one phone call. He said, Sailesh ఏం చేస్తున్నావు? ఏం లేదు బ్రో, ఏం చేయాలో తెలియట్లేదు, దా అన్నాడు. బయలుదేరి వెళ్ళా. Half an hour he spoke to me, Jagadish, and I tell you, నేను ఇంకా ఎన్ని సినిమాలు చేస్తానో తెలియదు, హిట్ సినిమాలు చేస్తానా, I don't know what it is, but కింద పడ్డ ప్రతిసారి నాకు మళ్ళీ లెగవడానికి కావాల్సిన ఎనర్జీ ఇచ్చిన హాఫ్ అన్ అవర్ అది. సో.